Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మంచి లెహెంగా ఆఫర్ అయితే తీసుకొచ్చామండి. లెహెంగాస్ అయితే చాలా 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 బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది, ఫుల్ స్టిచ్డ్ అండి. ఇందులో కూడా సైజెస్ అన్నీ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. ఇవి వచ్చేసి ఒక లెక్క లెహెంగా వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ రూపీస్ అండి. టూ లెహెంగాస్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఫోర్ లెహెంగాస్ అయితే టూ థౌజండ్ రూపీస్ అన్నమాట. వీటిలో మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన అయితే డిస్ప్లే అవుతుందండి మా వాట్స్ వాట్సాప్ నెంబర్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరండి. ఫుల్ స్టిచ్డ్ వస్తుంది, పట్టు లెహెంగా అండి విత్ దుప్పటా ఆల్సో. చూడండి మగ్గం వర్క్ కూడా ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇందులో సైజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి, మీకు నచ్చిన మోడల్స్ ఉంటాయి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి అయితే మా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి. మా ఓల్డ్ వీడియోస్ కూడా ఒకసారి విజిట్ చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఏ వీడియో అయినా సరే ఫస్ట్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు నచ్చిన మోడల్స్ కూడా కస్టమైజ్ చేసి కూడా ఇస్తామండి. చాలా చాలా బాగుంటాయండి. లెహంగాలో can can కూడా వస్తుంది. కావాలి అంటే ఇస్తామండి, లేకుంటే వద్దు అంటే can can ఇవ్వము. చాలా మంచి కలెక్షన్ అండి. ఇలాంటి offer never before ever offer అండి. చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు మీరు కలెక్షన్ అంతా కూడా. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇంకా శారీస్ ఆఫర్స్ కూడా అయితే ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. శారీస్, జ్యువెలరీ, కిడ్స్ వేర్ అన్ని ఆఫర్స్ అయితే మన ఛానల్లో మాత్రం అవైలబుల్ ఉంటాయి. ఫెస్టివల్ ఆఫర్స్ అండి. త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఒక్క లెహెంగా కావాలి అంటే మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్గా ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే కాదు, హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది, గమనించగలరు.
అండ్ కొత్తగా ఎవరైనా తీసుకోవాలి అని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని అనుకుంటూ ఉంటారు కదా, ఇవైతే బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చేస్తాయి. ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఛానల్లో jewellery and kids wear offers.